అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మాబాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు ఆయనే మన ప్రభు, ఆయనే మన సృష్టికర్త, ఆయనే మన పోషకుడు. మిత్రులారా, ఈ విద్యను సాధారణంగా ప్రజలు దీనికి దూరమవుతున్నారు, ఇతర విద్యలు నేర్చుకుంటున్నారు. మంచిదే. అయితే ప్రతి వ్యక్తి ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ విద్య తప్ప ఇతర విద్యలన్నీ చావు వరకే పనికొస్తాయి. అంటే చావు ముందు వరకే, ఆ తర్వాత ఏమీ పనికిరావు. కానీ ఈ విద్య, ధార్మిక విద్య, దీన్ని తప్పకుండా ప్రతి ముస్లిం ఆడ మగ చిన్న పెద్ద అందరూ నేర్చుకోవాలి. ఇందులో ఈ విద్య నేర్చుకున్న పుణ్యమే, దాని ప్రకారం ఆచరించిన పుణ్యమే, దాన్ని ఇతరులకు అందజేసిన పుణ్యమే. మిత్రులారా, ధార్మిక విద్య యొక్క ప్రాముఖ్యతను మనం తెలుసుకోవాలి. అంటే జ్ఞానం అనేది చాలా విలువైనది. అందుకే దేవుడు ఖురాన్లో ఇలా ఆదేశించాడు, తెలిసిన వారు తెలియని వారు ఇద్దరూ సమానం ఎంతమాత్రం కారు. అంటే జ్ఞానం అనేది చాలా విలువైనది. మనము ఏ జ్ఞానం నేర్చుకుంటే ఆ జ్ఞానంలో చాలా గొప్ప స్థానాన్ని సంపాదించుకుంటాం. అయితే ఈ ధార్మిక జ్ఞానం అటువంటిది కాదు. ఇది ఇహ పర లోకాల్లో, రెండు లోకాల్లోనూ లాభం చేకూరుస్తుంది. అందువల్ల ప్రతి ముస్లిం ఆడ మగ చిన్న పెద్ద ఏం పర్వాలేదు, 50 సంవత్సరాల వరకు 60 సంవత్సరాల వరకు జ్ఞానం నేర్చుకోలేదు, అలాగే ఉన్నారు, చదువు ఏమీ లేదు, ఏదో పనిచేస్తున్నారు. ఈ విషయం తెలిసిన తర్వాత వెంటనే నేర్చుకోవాలి. ఈనాడు విద్య నేర్చుకోవడానికి ఎన్నో సులభమైన మార్గాలు ఉన్నాయి. అదేవిధంగా ధార్మిక విద్య నేర్చుకోవడానికి కూడా ఎన్నో సులభమైన విద్యలు, సులభమైన మార్గాలు ఉన్నాయి. అందులో ఈ యూట్యూబ్లో ఇస్లామిక్ లైఫ్ technics in Telugu and Urdu. ఇదనమాట ఈ ఛానల్ పేరు. ఈ ఛానల్లో నేను ఎటువంటి ప్రసంగాలు కానీ ఎటువంటి ఉపన్యాసాలు కానీ ఏమీ ఉంచలేదు. ఒక్క ధార్మిక విద్యనే ఇందులో ఉంచాను. అంటే చెప్పడం పుస్తకంలో ఎలా ఉందో అలానే మీ ముందు నేను పెడుతున్నాను, సమర్పిస్తున్నాను. ఎందుకంటే సమయం అనేది అందరిది చాలా విలువైనది. అందువల్ల ఇతరుల ప్రజల సమయాన్ని వృధా చేయకూడదు. తక్కువ సమయంలోనే వాళ్ళు ధార్మిక విద్య సులభముగా నేర్చుకునేటట్టు ఏర్పాటు చేశాను. అల్లాహు తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకునే దాని ప్రకారం జీవించే దాన్ని ఇతరులకు అందజేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఇకపోతే ఈనాటి పాఠం సలాతుల్ విత్ర్ అంటే నమాజే వితర్ సిద్ధాంతాలు. నమాజే విత్ర్ యొక్క గొప్పదనము అంటే దాని ప్రభావము. నమాజే వితర్ యొక్క సమయము ఇషా మరియు ఫజర్ నమాజుల మధ్య ఉన్నది. ఒక హదీసులో ఇలా ఉంది. ఖారిజా బిన్ హుజాఫా రజియల్లాహు అన్హు గారు ఇలా అంటున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, అల్లాహ్ మరి ఒక నమాజు పెంచెను, అది శ్రేష్టమైన ఒంటికన్నా మిన్నదైనది. మేము ప్రవక్త గారిని అడిగాం, ఆ నమాజు వితర్ దాని సమయం ఇషా నమాజు మరియు ఫజర్ నమాజుల మధ్యలో ఉన్నది అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అహ్మద్, అబూదావూద్, తిర్మిజీ మరియు ఇబ్ను మాజా మరియు హాకిం సహీని అంటే హాకిం సహీ అని ధృవీకరించారు. వితర్ నమాజ్ రాత్రిపూట ఆచరించే తహజ్జుద్ నమాజ్ యొక్క భాగం. దీనిని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రజలకు ఇషా నమాజుతో ఆచరించే అనుమతి ఇచ్చారు. విత్ర్ రాత్రి చివరి సమయంలో ఆచరించుట మంచిది. ఒక హదీసులో ఇలా ఉంది. జాబిర్ రజియల్లాహు అన్హు గారు ఇలా తెలిపారు, చివరి భాగంలో రాత్రి నిద్ర నుండి మేల్కొనలేనని భయం ఉంటే అతడు విత్ర్ ఆచరించి పడుకోవచ్చును. మరియు ఎవరికైనా లేవగలనని నమ్మకం ఉంటే అతడు రాత్రి చివరి భాగంలో ఆచరించుకోవచ్చును. ఎందుకనగా ఆ వేళ దైవదూతలు హాజరవుతారు మరియు ఆ సమయము ఉత్తమం. అహ్మద్, ముస్లిం, తిర్మిజీ, ఇబ్ను మాజా. వితర సున్నతే ముఅక్కదా మాత్రమే, వాజిబ్ కాదు. సున్నత్ మరియు నఫిల్ వాహనంపై ఆచరించవచ్చును.
ఒక హదీసులో ఇలా ఉంది. అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు గారు అంటున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వాహనంపై నఫిల్ నమాజు ఆచరించేవారు. దాని ముఖం ఎటువైపు ఉన్నను వితర్ కూడా ఆచరించేవారు. కానీ ఫర్జ్ నమాజు ఆచరించేవారు కారు. బుఖారీ, ముస్లిం. వితర్ సంఖ్య 1, 3 మరియు 5 ఉన్నది. ఎవరి ఇష్ట ప్రకారం వారు ఆచరించుకోవచ్చును. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ అయ్యూబ్ రజియల్లాహు అన్హు గారు ఉల్లేఖించున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా వివరించారు, వితర్ నమాజు ఆచరించడం ప్రతి ముస్లిం యొక్క కర్తవ్యము. కానీ తన ఇష్టానుసారం ఎవరైనా 5 లేక 3 లేక 1 రకాతు ఆచరించుకోవచ్చును. అబూ దావూద్, నసాయి, ఇబ్ను మాజా. వితర్ ఆచరించడానికి 2 రకాతులు చదివి సలాము చేయాలి మరియు ఒక వితర్ ఆచరించాలి. కానీ ఒక తషహుద్తో కలిసి 3 వితర్ ఆచరించుకోవచ్చును. అంటే వితర్ 2 + 1 అంటే 2 ఒకసారి, ఆ తర్వాత ఒక రకాతు ఒకసారి చదువుకోవచ్చును. అదేవిధంగా 3 కలిపి తషహుద్ లేకుండా అంటే ఒకే తషహుద్తో చదువుకోవచ్చును మూడును. అంటే 2 రకాలు, 2 విధాలుగాను వితర్ నమాజు చదువుకోవచ్చును. నమాజు మగరిబ్ వలె 2 తషహుద్ మరియు ఒక సలాంతో 3 వితర్ ఆచరించటం నిషేధం. నమాజ్ మగ్రిబ్లా 2 తషహుద్ మరియు ఒక సలాంతో 3 వితర్లు ఆచరించటం నిషేధం. అంటే మగ్రిబ్ నమాజులో 2 తషహుదులు ఒక సలాం ఉంది. అదేవిధంగా వితర్ నమాజును ఇలాగా చదవకూడదు. అదనమాట. ఒక హదీసు ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు ఇలా అంటున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచించారు, 3 వితర్ మగ్రిబ్ నమాజులో చదవకూడదు. అలా కాకుండా 5, 7 చదవచ్చును. నమాజు మగ్రిబ్ వలె 2 తషహుద్ ఒక సలాంతో 3 వితర్లు చదవరాదు మరియు మగ్రిబ్తో వితర్ను పోల్చరాదు. దారుల్ ఖుత్ని. వితర్లో దుఆయ్ ఖునూత్ రుకు కన్నా ముందు మరియు పిమ్మట కూడా చదవచ్చును. అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు ఖునూత్ గురించి ప్రస్తావించారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖునూత్ రుకు తర్వాత చదివేవారు. ఖునూత్ రుకు తర్వాత చదివేవారు. మరియు మరొక రివాయత్లో ఇలా ఉంది, రుకు తర్వాత ముందు కూడా చదివేవారు. ఇబ్ను మాజా. అవసరానుసారం ఖునూత్ అన్ని నమాజుల్లో లేక కొన్ని నమాజుల చివరి రకాతులో రుకు తర్వాత చదవచ్చును. ఖునూత్ చదువుట వాజిబ్ కాదు. ఖునూత్ తర్వాత ఇతరత్రా దువాలు కూడా చదవచ్చును. అవసరానుసారం ఖునూత్కు ఖచ్చితమైన సమయము లేదు. అంటే ఏదైనా ఒక ప్రత్యేక సమయం అనేది లేదు.
ఇమాం బిగ్గరగా ఖునూత్ చదివినప్పుడు ఇతరులు కూడా బిగ్గరగా ఆమీన్ అనాలి. ఒక హదీసులో ఇలా ఉంది. అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజి అల్లాహు అన్హు గారు ఇలా అంటున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక నెల తరచుగా జుహోర్, అసర్, మగ్రిబ్, ఇషా, ఫజర్ల చివరి రకాతులో ఉన్నప్పుడు సమిఅల్లాహు లిమన్ హమిదా అన్న తర్వాత బనీ సలీం తెగలపై రాల్, జక్వాన్ మరియు ఉసయ్యాన్ శపించేవారు మరియు వెనుకనున్నవారు ఆమీన్ చెప్పేవారు. అబూ దావూద్. మరొక హదీసులో ఇలా ఉంది. అనస్ రజి అల్లాహు అన్హు గారు ఇలా అంటున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక నెల ఖునూత్ చదివి వదిలిపెట్టారు. అబూ దావూద్, నసాయి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వితర్లో చదువుటకు హసన్ బిన్ అలీ గారికి ఈ క్రింది దుఆ ఖునూత్ చదవమని నేర్పారు. అదేంటంటే, అల్లాహుమ్మ హదీని ఫీమన్ హదైత్ వఆఫీని ఫీమన్ ఆఫైత్ వతవల్లని ఫీమన్ తవల్లైత్ వబారిక్ లీ ఫీమా ఆతైత్ వఖిని షర్ర మా ఖజైత్ ఫఇన్నక తఖ్జీ వలా యుఖ్జా అలైక్ ఇన్నహు లా యజిల్లు మన్ వాలైత్ వలా యఇజ్జు మన్ ఆదైత్ తబారక్త రబ్బనా వతఆలైత్ వసల్లల్లాహు అలా నబీ. హసన్ బిన్ అలీ రజియల్లాహు అన్హు గారు అంటున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నాకు వితరులో చదువుటకు ఈ క్రింది దుఆ ఖునూత్ నేర్పారు. అదనమాట ఇంతకు చదివింది. ఓ అల్లా, నీవు సన్మార్గం చూపిన వారిలో నన్ను కలుపుము, నీవు ఆరోగ్య సుఖములు ప్రసాదించిన వారిలో నన్ను కలుపుము, ఎవరినైతే నీ స్నేహితులుగా భావించునో నాకు వారిలో భాగము కలుగునట్లుగా చెయ్యుము, చెడు నుండి నన్ను దూరముగా ఉంచుము, నిర్ణయించడు వారు నీవే, మరియు నీవు విరుద్ధముగా నిర్ణయములు చేయలేము, నీకు విరుద్ధముగా నిర్ణయాలు చేయలేము. ఎవరితో నీవు స్నేహం చేయుదువో వారు ఎప్పుడూ నీకు దూరం కాలేరు, ఎవరు నీ శత్రువులో వారు ఎప్పుడూ గౌరవం పొందలేరు. ఓ భగవంతుడా, నీ ధర్మగుణం ఎంతో గొప్పది, నీ కరుణా కటాక్షం మాపై ఉంటుంది. ఓ అల్లా, నీవు అల్లాహు తాలా, నీవు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై నీ కరుణ మరియు అనుగ్రహాల వర్షం కురిపించు. మూడు వితర్ల మొదటి రకాతులో ఓ సూరే ఆలా, రెండో రకాతులో సూరే అల్ కాఫిరూన్, మూడో రకాతులో సూరే ఇఖ్లాస్. అదనమాట. అంటే మూడు రకాతులు కదా, మూడు రకాతుల్లో మొదటిది సూరే ఆలా, రెండు రకాతులో సూరే కాఫిరూన్, మూడో రకాతులో సూరే ఇఖ్లాస్ చదువుట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయం. ఒక హదీసులో ఇలా ఉంది. ఉబై బిన్ కాబ్ రజియల్లాహు అని అంటున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వితర్ మొదటి రకాతులో సూరే ఆలా, రెండో రకాతులో సూరే కాఫిరూన్, చివరి రకాతులో సూరే ఇఖ్లాస్ చదివేవారు. సలాము అంతిమ రకాతులో చెప్పేవారు. నసాయి.
వితర్ తర్వాత 3 సార్లు సుబ్హానల్ మలికిల్ ఖుద్దూస్ అనుట దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయం. ఒక హదీసులో ఇలా ఉంది. అబ్దుర్ రహమాన్ బిన్ అజ్జా రజియల్లాహు అన్హు తన తండ్రి నుండి ఈ విధంగా ఉల్లేఖించారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వితర్లో సలాం చెప్పిన తర్వాత 3 సార్లు సుబ్హానల్ మలికిల్ ఖుద్దూస్ అనేవారు. మూడవసారి బిగ్గరగా అనేవారు. నసాయి. ఎవరైతే వితర్ నమాజు రాత్రి చివరి భాగంలో ఆచరించాలనే ఉద్దేశంతో నిద్రపోయి మేల్కొనలేకపోయినా ఫజర్ నమాజుకు ముందు సమయమున్నచో ముందుగా లేక తరువాత అయినను ఆచరించుకోవచ్చును. ఒక హదీసులో ఇలా ఉంది. జైద్ బిన్ అస్లం రజియల్లాహు అన్హు గారు ఇలా అంటున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, ఎవరైతే వితర్ చేయటానికి మేల్కోలేక పోయినచో అతడు ఉదయం చేయవచ్చును. తిర్మిజీ. ఒక రాత్రి 2 సార్లు వితర్ ఆచరించకూడదు. అంటే ఒక రాత్రిలో 2 సార్లు వితర్ ఆచరించకూడదు. ఇషా నమాజ్ తర్వాత వితర్ ఆచరించచో నమాజ్ తహజ్జుద్ ఆచరించడానికి ముందు ఒక రకాతు చదివి వితర్ను జప్తు సరి చేయవచ్చు. తహజ్జుద్ చేసిన తర్వాత వితర్ ఆచరించవలెను. ఒక హదీసులో ఇలా ఉంది. అలఖ్ బిన్ అలీ రజియల్లాహు అన్హు గారు అంటున్నారు, నేను మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినప్పుడు విన్నాను, ఒక రాత్రిలో 2 సార్లు వితర్ ఆచరించకూడదు. అహ్మద్, అబూదావూద్, నసాయి, తిర్మిజీ. అలఖ్ బిన్ అలీ రజియల్లాహు అన్హు గారు అంటున్నారు, నేను మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినప్పుడు విన్నాను, ఒకే రాత్రి 2 సార్లు వితర్ ఆచరించకూడదు. అహ్మద్, అబూదావూద్, నసాయి, తిర్మిజీ. వితర్ తర్వాత 2 రకాతు నఫిల్ కూర్చొని ఆచరించటం తప్పు కాదు. హదీస్ సున్నత్ నఫిల్ తర్వాత 295 వివరణ చూడగలరు. ఖసర్ నమాజులో వితర్ ఆచరించుట తప్పనిసరి. అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు గారు ఇలా అంటున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రయాణంలో వాహనంపై వితర్ ఆచరించేవారు. ముస్లిం అంటే ప్రయాణంలో కూడా చదివేవారు, అంటే ప్రయాణంలో కూడా వదలకూడదు అదనమాట. అల్లాహు తాలా మనందరికీ కితాబు సున్నత్, ఖురాన్ మరియు హదీసులపై ఆచరిస్తూ తీర్పు దినమునాడు తీర్పు మైదానంలో సాఫల్యం పొంది స్వర్గంలో ప్రవేశించే భాగ్యం ప్రసాదించుకాక. అమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.